Hi friends, అందరు బాగుండారా? ఈరోజు సుహర్ష్ బాబుతో ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేసుకుంటానా. అట్లే సుహర్ష్ బాబుని అసలు ఎనర్జీ మొత్తం డౌన్ ఎట్లా చేయొచ్చా, వాడికి కొన్ని యాక్టివిటీస్ ఏం పనికొచ్చాయి పేరెంటింగ్లో, ఇట్లాంటివి నేను షేర్ చేసుకోవాలనుకుంటానా. ముందే చెప్తానా, ఇది కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ బ్లాగ్ అయితే కాదు. ఎందుకంటే కొందరికి ఇట్లాంటి వీడియోలు చూడడం అంత ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళ టయాన్ని నేను వేస్ట్ చేయాలనుకోవట్లేదు, అందుకోసమే చెప్తానా. ఎవరికైనా పేరెంటింగ్లో యూజ్ అవుతుంది, పిల్లలకి యూజ్ అవుతుంది అనే వాళ్ళు ప్లీజ్ గో హెడ్, వీడియోని చూడొచ్చు. అట్నే కొంతమంది పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, క్రాంకీగా ఉంటారు, చాలా ఎనర్జీ ఉంటుంది, ఖర్చు కాదు, వాళ్ళేమో అల్లరి ఎక్కువ చేస్తా అంటారు, మనం చెప్పిన మాట వినరు కదా. ఇటాటోళ్ళందరికీ యూజ్ అయ్యేటి కొన్ని యాక్టివిటీలు కొంచెం ఇన్ఫర్మేషన్గా నేను ఈ వ్లాగ్లో చెప్తాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు మాకు సమ్మర్ వచ్చింది కాబట్టి అవుట్డోర్ యాక్టివిటీలు, బయటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ ఎనర్జీ అంతా ఎట్లా డౌన్ చేయాలి అనేసి చెప్తానా. ఇది ఈవినింగ్ వ్లాగ్. ఫస్ట్ థింగ్ వచ్చేసి పిల్లలు నడిచేటోళ్ళు అయినారంటే వాళ్ళని ఎక్కువ నడిపించడం కానీ, ఇట్లా మెట్లు దిగిపీయడం కానీ, పరిగెత్తియడం కానీ, ఇట్లా ఇట్లా చేయడం వల్ల సగం ఎనర్జీ ఖర్చు అవుతుంది అనమాట వాళ్ళకి. ఇది నేను మళ్ళీ బల్లో పోయే పిల్లలకు చెప్పట్లేదండి, మామూలుగా ఇప్పుడు నాలుగు సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి యూజ్ అయ్యేలాగా చెప్తానా. ఇట్లా సుహర్స్ ఏజ్ ఉన్నోళ్ళు, అంతకంటే చిన్న పిల్లోళ్ళు, దా వాళ్ళకి యూజ్ అవుతుంది ఇది. రెండోది ఏంటంటే వాళ్ళు ఇట్ట అట్ట చెప్పిన మాట వినకోకుండా పరిగెత్తా అంటారు కదా, పరిగెత్తకోకుండా కుదురుగా నడచాలంటే ఇది రెండో టిప్ అండి. ఒక చిన్న బ్యాగు, వాళ్ళకి ఇష్టమైన బ్యాగ్ అనమాట. ఇట్లా ఏదన్నా బొమ్మ రూపంలో ఉండే బ్యాగు కొని దాంట్లో ఎక్కువ బరువు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాస్ నీళ్లు బట్టి ఏమైనా చిన్న బాటిల్ పెట్టి కొంచెం బరువు ఉంటుంది కదా, ఇట్లా బ్యాక్ ప్యాక్ లాగా తగిలిచ్చినామంటే వాళ్ళు దాన్ని మోచా కొంచెం కంట్రోల్గా నడుచారనమాట. ఎట్ట పడితే అట్లా పరిగెత్తరు. అట్లని ఒకటే రోజు ఫస్ట్ రోజే వాళ్ళని గంటలు గంటలు మోయని అవసరం లేదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నంతసేపు మాత్రమే చిన్న చిన్నగా అలవాటు చేయండి. ఏదైనా రస్సు చేసినారంటే పిల్లలు అస్సలకే చెయ్యరు, కొంచెం కొంచెం అలవాటు చేయాలి ఏదైనా కూడా. ఇట్లా వాళ్ళని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నడిచిన తర్వాత వాళ్ళు వద్దు అని తీసుకోమన్నారు అనుకోండి, తీసేసుకోండి. అట్లా వాళ్ళని ఫోర్స్ అయితే చెయ్యొద్దు. తర్వాత బయట పోతానే వాళ్ళు ఆడుకుంటానే వాళ్ళకి అన్నీ నేర్పియచ్చండి యాక్టివిటీసు. అది ఎట్లనో నేను ఈ వీడియోలో చూపించా. లుకింగ్ nice, బాగుంది నానా.
No, it's green. No, it's green.
Yeah, green colour leaves.
Look, it's
Tree tree ఏ కలర్లో ఉంది?
it's a brown tree.
Oh, it's a brown. And leaves ఏ కలర్లో ఉన్నాయి?
No, it's a green leaf.
Oh, green leaves. Wow, good job. అక్కడ ఏం రాసి పెట్టింది? Can you read that? What is that?
The road.
Search, can you read this? What is this? Can you read that?
My.
What is that?
No. I not know how to spell it.
What is that? T O W. Can you spell that?
A. A W A Y C O M E.
Wow, good job. Tow away, tow away zone, tow away zone. No parking, no parking here. Wow, good good flowers, nice. See, looking so nice. No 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 pluck, తెంపకూడదు పూలు, తెంపకూడదు. Okay,
Bye bye flowers.
bye bye flowers. ఇప్పుడు ఏ దారిలో పోవాలి? సో ఏ colour?
It's a, it's a yellow ball.
Yellow pole. ఏ షేప్లో ఉంది అది?
It's a uh,
bag పైకి సర్దుకో, బ్యాగ్ కింద పడిపోతుంది. Boy Suharsh, big boy, నడుచు పద.
I know. No.
ఏంటది?
Seven.
Oh seven, yeah it's a seven. Come go. చూడండి నా చేతికి ఇచ్చినాడు, వాడికి బరువు అయిందంట. It's okay, అంటే ఇప్పుడు వేసినాం కదా అని మళ్ళీ ఎక్కువ ఫోర్స్ చేయొద్దు వాళ్ళని. కొద్దిసేపు వేసుకున్నాడు, వానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎక్కువ ఫోర్స్ చేసినామంటే అసలుకే చెయ్యరు. అట్నే దావంబడి పోతాంటాం కదా చిన్నప్పటి నుంచి కూడా, వాళ్ళకి ఈ అర్థం కావు, వాళ్ళకి అయ్యి అర్థం కావు అనుకోకుండా వాళ్ళకి ఏజ్కి తగినట్టు మనం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి. అప్పుడే వాళ్ళకి ఏంటంటే అది అర్థమయ్యే పవర్ వస్తుంది అనమాట. నేర్చుకోవడం కానీ ఏ అయినా కూడా చిన్నప్పటి నుంచి సుహర్ష్కి నేను ఇట్లే చేస్తానే, కాకపోతే అప్పుడు తెలుగులో మాట్లాడేదాన్ని, అందుకే వానికి అప్పుడు అంతా తెలుగే అర్థమయ్యేది. ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ నేర్పియాలి కాబట్టి కొంచెం ఇంగ్లీష్లో నేర్పించాను అనమాట. ఏంట్లన్నా చెప్పేటన్ని ఇంగ్లీష్లో మాట్లాడతానా, లేకపోతే చిన్నప్పటి నుంచి కూడా సుహర్షు అందుకే వాడికి ఏంటంటే ఏయన్నా చూసినప్పుడు రియల్ టైంలో నేర్చుకోవడం అలవాటు. ఇప్పుడు దారంబడి కనపచ్చే లెటర్లు కానీ షేపులు కానీ కలర్లు కానీ ఏయి నేను బుక్కులు పెట్టి వాడిని కూర్చోబెట్టి చదివిపించిందే లేదు. వాడు కొన్ని స్క్రీన్ టైం నుంచి నేర్చుకున్నాడు, కొన్ని ఇట్లా రియల్ టైం బయటికి పోయినప్పుడు ఆకులు ఏ కలర్లో ఉన్నాయి నాయనా, పూలు ఏ కలర్లో ఉన్నాయి, ఆ గడ్డి ఏ కలర్లో ఉంది, ఆగు ఇట్లా వా అట్లా వా డైరెక్షన్లు చెప్పడం, ఇట్లా ఇంకా మొత్తం వాన్తోనే టైం అనమాట. ఈ పొద్దు ఏమంటే నేను వ్లాగ్ షూట్ చేస్తాను కాబట్టి ఫోను అసలు ఫోన్ అనేది ఇంకా అసలు తగలను, మొత్తం కంప్లీట్ టైం వాడికే ఉంటుంది. మొత్తం ఇంకా చెప్పే పనిలోనే ఉంటా వాడికి, అంటే ఎంటర్టైన్మెంట్ వేలో వాడు అది ఆడుకుంటా అన్నట్టే వాడుకుంటుంది, వానికి తెలియకోకుండానే మనం అది నేర్పించడం అన్నట్టు. అట్లా మనము కిడ్స్ని ఎంగేజ్ చేయాలి. మా పిల్లలకు ఆరు నెలలే సంవత్సరమే అట్లా అనుకోవాకండి, A colour? Which colour is this?
వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒకటి చెప్తా ఉన్నారంటే ఈ స్పీచ్ డిలేలు, అర్థం కాకపోవడాలు ఇటాటివన్నీ ఏముండవు.
What? Red colour. Wow, good job. Let's go. Grass.
చిన్నప్పటి నుంచి మనం వాళ్ళతో ఎంత ఎక్కువ మాట్లాడి బయట ఎట్లా తిప్పి రియల్ టైంలో చూపించి నేర్పించినామంటే వాళ్ళకి అవి life long గుర్తుంటాయి.
Look, birds are humming somewhere. Did you see the bird? Bird is humming.
కూర్చోబెట్టి నువ్వు ఏ రుద్దురా బి రుద్దురా లైన్లు రాయరా ఎంత స్ట్రెస్తో నేర్చుకుంటారు.
Ah, ఎక్కడన్నా కిచ్ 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 అంటున్నాయి చూడు బర్డ్స్, కిచ్ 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 అంటున్నాయి.
ఏంటంటే ఆడతా పాడతా నేర్చుకుంటారు. కాబట్టి ఇట్లా ట్రై చేయండి, ఈజీగా నేర్చుకుంటారు పిల్లోళ్ళు ఏ అయినా కూడా.
ఓ.
సుహర్ష్ చిన్నప్పటి నుంచి కూడా స్మార్టే, ఏ చెప్పినా వింటాడు. కాకపోతే వాడికి ఏడ ప్రాబ్లం వచ్చిందిరా అంటే ఆ లాంగ్వేజ్ పుణ్యమా అని వాడిని అట్లా అన్నారు తప్ప వాడు ఏం చెప్పినా నేర్చుకుంటాడు. ఇట్లా రియల్ టైంలో ఏది కనపచ్చే అది వానితో మాట్లాడుతూనే ఉంటా. ఆ పూలు చూడు, అవి ఏ షేప్లో ఉన్నాయి, ఏ కలర్లో ఉన్నాయి, ఎట్టుండాయి, దాంట్లో చూచే నీకేమనిపిస్తుంది, ఆడ పిచ్చుకలు అడుగుతున్నాయి చూడు, అవి యాడుండయో ఎతుకులాడు, ఇట్లా ఇంకా అన్నీ మొత్తం ఇంకా మనం స్టోరీ చెప్తానే ఉండాలి వాళ్ళకి. కొంచెం ఇంట్రెస్టింగ్గా చూపించి చూపించి చెప్పినామంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, నేర్చుకుంటారు. అట్ట కాకుండా కూర్చోబెట్టి ఇది రెడ్ కలరు, ఇది బ్లూ కలర్ నానా, ఇది గ్రీన్ కలర్ నానా అట్లా చూపించాన్నారంటే ఆ పాటికి వాళ్ళు నేర్చుకుంటారు తప్ప చదువులాగా ఏదో బట్టి పట్టినట్టు నేర్చుకుంటారు, లైఫ్ లాంగ్ అయితే గుర్తు పెట్టుకోలేరు. ఇట్లా రియల్ టైంలో రియల్ టైం సినారియోలు చూపించి నేర్పించినామంటే ప్రతి ఒక్కటి you name it, షేపుల కానుంచి కలర్ల కానుంచి లెటర్ల కానుంచి నెంబర్ల కానుంచి అన్నీ నేర్చుకుంటారు వాళ్ళు. బయట అన్నీ మన కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళని ఆడిపించుకుంటా, వాళ్ళను తిప్పుతా, ఇట్లా అన్నీ చూపించుకుంటా, దాంట్లో పేర్లు చెప్పుకుంటా, దాంట్లో ఏమంటారు ఇట్లా నేర్పియండి, ఇట్లా ట్రై చేయండి. బయటికి వెళ్ళే అవకాశం ఉందంటే పిల్లోళ్ళకి ఇంకా అదొక వరం అని చెప్పాలి. ఇంట్లో ఉంటే ఎట్లాంటి యాక్టివిటీస్ ఎట్లా నేర్పియాలనో అది నేను ఇంకొక వ్లాగ్తో షేర్ చేసుకుంటా. ఇదైతే అవుట్డోర్ యాక్టివిటీస్ చూపించాను నేను. వాళ్ళు ఆడుకుంటాన్నట్టే ఉంటుంది, ఆడేం పెద్ద స్ట్రెస్ కూడా తీసుకోరు. నాన్న ఇది చూడు, నాన్న అది చూడు, ఇదే కలర్లో ఉందో చూడు, ఇక్కడ ఫ్లవర్ ఉంది, దీని పేరు ఏందో నీకు తెలుసా, దీని పేరు నీకు తెలుసా, ఇట్లా మనము ఫస్ట్లో కనుక స్టార్ట్ చేసినామంటే వాళ్ళకి అదొకటి అలవాటు అయిపోయి కొత్తగా ఏ వస్తువు అన్నా కనపచ్చిందంటే ఆటోమేటిక్గా వాళ్ళే అడుగుతారు, మమ్మీ ఇదేంది, మమ్మీ ఇదేంది, దీని పేరేంది, ఇది ఎట్లుంది, ఖచ్చితంగా తెలియనేటి వాళ్ళే అడిగి నేర్చుకుంటారనమాట. కాబట్టి పెద్ద అయ్యేటప్పటికి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది చిన్నప్పటి నుంచే ట్రై చేయండి, వాళ్ళు ఖచ్చితంగా బాగా నేర్చుకొని మంచిగా ఎంగేజ్ అవుతారు. మొత్తం ఫ్రీగా వదిలేయాలి వాళ్ళని. ఎంత బాగా బయటికి వెళ్తే పిల్లోళ్ళు అంత యాక్టివ్గా ఉంటారు. సుహర్షి ఏంటంటే చెప్పినాను కదా, ఎయిటీన్ మంత్స్ వరకు ఇండియాలో జ్వరము అది ఇది సిక్ వచ్చి వాడు అంతా ఎక్కువ ఎంగేజ్ అయ్యి పిల్లల్లో ఆడలేదు, అదొక ప్రాబ్లము. దాని తర్వాత వీడికి వచ్చిన వెంటనే ఏంటంటే ఒక ఆరు నెలలు ఫుల్ వింటరు, మైనస్ ఇరవై మైనస్ ముప్పై టెంపరేచర్లు, నేను యాడికి పోలేని పరిస్థితి, బిజీ. ఇంట్లో వాడిని ఎక్కువ అంటే అప్పుడు నాకు కొంచెం నేను సఫర్ అవుతాను కాబట్టి హెల్త్ ఇష్యూస్, వాడిని ఎట్లా ఎంగేజ్ ఎక్కువ చెయ్యలేకపోవడం వల్ల, వాడు కొంచెం స్క్రీన్ టైం ఎక్కువ అలవాటు కావడం వల్ల వాడికి కొంచెం యాక్టివ్ హైపర్ యాక్టివ్ బిహేవియర్ వచ్చింది. కానీ దాని తర్వాత నేను ఇంకా మనసు పెట్టి కంప్లీట్ టైం వాడికి ఇచ్చింటే ఖచ్చితంగా ఆరు నెలల్లో మొత్తం సెట్ అయిపోయినాడు. ఏం లేదు, మొత్తం అన్నీ ఉయ్యాల మానుకున్నాడు, వాడికే వాడు తినడం మొత్తం స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఒకటి రెండు రోజుల్లో ఏది జరగదు, ఏదైనా టైం పడుతుంది. నాకైతే ఇంకా సుహర్ష్కి స్క్రీన్ టైం లేకోకుండా బోధినిపీనికి రెండున్నర నెల పట్టింది, అట్లే ఉయ్యాల మరిపీనికి నాలుగు నెలలు పట్టింది. ఏదైనా కూడా కొంచెం ఓపికతో పిల్లలతో మనం ట్రై చేసినామంటే అన్నీ సాధ్యమే అవుతాయి. కొంచెం ఓపిక తెచ్చుకోండి. ఇప్పుడు పల్లెలలో ఉండేవాళ్ళు నార్మల్గా పెరిగేవాళ్ళు అనుకోవచ్చు, ఏంది ఇది కూడా పెద్ద ఇదే ఆ పేరెంటింగ్ అనేసి. నేను ఇట్లాంటి కంటెంట్ మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఒకటి అవేర్నెస్ రావాలి, రెండు ఆ పక్క అనే వాళ్ళకు కూడా కొంచెం ఏం జరుగుతుంది ఆ లైఫ్లో, ఎట్లాంటి సిచ్యువేషన్లలో వాళ్ళు అట్టుంటారా అనేసి తెలుసుకోవాలన్నమాట. అనేవాళ్ళు ఇట్లాంటి పెయిన్ అనుభవించకపోయి ఉండొచ్చు, వాళ్ళు సింపుల్గా అమ్మా నాయన్ను బ్లేమ్ చేయడము, లేదంటే పిల్లలకు పేరు పెట్టడం, వాళ్ళకి తెలిసిందల్లా అదే.
ఏమన్నంటే మీకు ఆ మాత్రం తెలియదా, పిల్లోడు పుట్టినాక ఎట్ట సాక్కుండేది తెలియదా, డాక్టర్ కాడికి పోయి డాక్టర్ చెప్పాలనా అంటే మాకు తెలుసు, మాకు సాక్కుండేది మాకు తెలుసు.
You can do it, do it. You can do it, do it.
ఈడ ఎందుకు ఒక అడుగు ఎనిక్కేసినారంటే ఇది మన ఊరు కాదు, మన భాష కాదు, సో ఏం జరుగుతుందో మనకు తెలీదు.
No, you can do it. See. Which color is that?
అదిగాక ఈ సోషల్ మీడియా వల్ల ఈ లేనిపోని వీడియోలు చూసి అదొక భయము, దాని తర్వాత మెంటల్లీ సఫర్ అవ్వడం వల్ల మనకు అంత ఆలోచించే శక్తి మన దగ్గర ఉండదు కాబట్టి మనము పోతామన్నమాట.
Which shape is this? No, look properly. Which shape is that?
డాక్టర్ దగ్గరికి పోయి అడగడము, వాళ్ళు చెప్పిన తర్వాత ధైర్యం రావడము అంతే తప్ప మనకు ఏదో పిల్లోళ్ళని కన్నాక పిల్లోళ్ళని పెంచడానికి ఏం చేత కాదు కాదు అది దేవుడు పెట్టిన సృష్టి.
Square. Good job. It's red.
పిల్లోళ్ళని కన్నాక ఆ పిల్లోళ్ళని ఎట్ట పెంచుకోవాలనో ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తెలుసు.
No, it's a red color.
ఇది నా గురించి మాట్లాడట్లేదు, నాకు కొన్ని పర్సనల్ మెసేజ్లు వచ్చినాయి. అవి చదివిన తర్వాత నాకైతే గుండె తరుక్కుపోయింది.
Now round.
జనాలు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ పిల్లోళ్ళ గురించి బాధపడతా పైనుంచి కాకులు పొడిచినట్టు పొడచడం, మీకు అది చేత కాదా, మీకు ఇది చేత కాదా, మీరు చేసిన తప్పు అది ఇది అంటున్నారంట. అబ్బా ఏమన్నా ఉంటారా, ఎవ్వరు వాళ్ళ పిల్లోళ్ళని చేతలారా ఎవ్వరు చేసుకోరండి.
Where is Earth? Where is Saturn?
దయచేసి మీరు అటు ఎవరన్నా ఉంటే please అట్లా ఎప్పుడు అనాకండి ఎవరినే కానీ, వాళ్ళు చాలా బాధపడతారు.
Saturn, Saturn. No, Saturn.
Where is sun? Where is sun? Good job. Where is earth? Where is Pluto? Where is Uranus? Where is Jupiter? Jupiter, Jupiter. ఇప్పుడు చూడండి సుహర్ష్ లెటర్స్ అన్నీ చూస్తాన్నాడు కదా, ఇక్కడ ఆడుకోనీకి వచ్చినాడు. ఏదైనా కూడా అంతే, వాళ్ళు ఆడుతా నేర్చుకోవాలి. ఇప్పుడు అవే కలర్స్ అవే, ఇప్పుడు నేను ఏమైతే చెప్పినానో నేమ్స్, గ్రహాల నేమ్స్ కానీ ఇట్లా ఇంట్లో కూర్చోబెట్టి బుక్లో కూర్చోబెట్టి వాళ్ళకి నేర్పించేది మేలా, ఇట్లా చల్లగాలికి తీసుకొని వచ్చి రియల్ టైంలో చూపించా, వాడిని ఇట్లా అట్లా తిప్పి ఆడిపిచ్చా పరిగెత్తిచ్చా నేర్పించినామంటే అది ఈజీగా నేర్చుకుంటారు, చాలా రోజులు గుర్తుంటాయి అన్నమాట.
అయితే మరి ఘోరంగా కాలిపోయింది టాప్ ఫ్లోర్ అంతా. ఆ పక్క ఫై ఫైర్ అయ్యి మొత్తం ఈ పక్క యూనిట్ వరకు వచ్చింది అంట్లు అంతా. చాలా సాడ్ మొన్న అయితే గింత అసలు.
సో ఏదైనా నేను అందుకే చెప్తాను, వాళ్ళకి ఫిజికల్లీ కూడా యాక్టివ్గా ఉండడం చాలా Important.
What?
అది మనం చాలా మందిని చేసే మిస్టేక్ అదే, పిల్లోడు చదువుకోవాలా, ఆ పిల్లోనితో ఈ పిల్లోనితో కంపేర్ చేసి వానికి అప్పుడే ఎక్కాలు వచ్చానా, ఏబీసీలన్నీ నేర్చుకున్నాడు, వాడు పెద్ద పొడుచానాడు, వాడు రేపే కలెక్టర్ అవుతాడు అన్నట్టు ఈయన్ని కూడా పరిగెత్తియాకండి. It's okay, ఒక్కొక్క పిల్లోనికి ఒక్కొక్క టైం పడుతుంది, వాని టైం వాడిని తీసుకొని ఇవ్వండి, మరీ ఎక్కువ ఫోర్స్ చేయకండి, అట్లని గాలికి ఇసిపెట్టద్దు. మనం చెప్పేది చెప్తా ఉండాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏలో ఎట్లా చెప్పాలా, ఒక వే వర్కౌట్ కాకోకుంటే ఇంకొక వేలో ఎట్లా చెప్పాలా, అట్లా ట్రై చేయాలా. కానీ ఇంకా వాడిని ఇంకా కలెక్టర్తో పోల్చి రేపు పొద్దునే నువ్వు కలెక్టర్ కావాలరా అని మాత్రం చెప్పాకండి. మామూలు బడి ఆరేళ్ళకు స్టార్ట్ అవుతుంది, కానీ మనం మూడేళ్ళ నుంచే పంపించాం. ఎందుకు పంపించామంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ తట్టుకోలేక, అట్నే మనకు పనులు ఎక్కువ ఉంటున్నాయి కదా, లోగడ మాదిరి కాదు కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా పంపించాల్సింది వచ్చింది. అంతేగాని పోయి వాళ్ళు ఏదో పిల్లలలో ఆడుకొని రొంత పిల్లలలో ఎట్టుండాలా, పిల్లలతో ఎట మెదుగు మెదలాలా అని అట్లా ఆడుకోనీకి పంపించాలి. కానీ ఇంకా ఈ పొద్దే పోయినా పొద్దు నుంచే నీకు ఏబీసీలు రావా, ఒకటి రెండు రావా, ఎక్కాలు రావా, ఏందండి వాళ్ళకి ఆ టార్చర్ పాపము. ఇప్పుడు మూడేళ్ళల్లో ఏబీసీలు నేర్చుకోనీకి సంవత్సరం పడుతుంది. అదే ఆరేళ్ళల్లో ఏబీసీలు నేర్చుకోనీకి గట్టిగా ఒక నెలలో నేర్చుకుంటాడు. కాబట్టి వాడు నేర్చుకుంటాడు, వాని టైం కావాలంతే. కానీ ఈ కాలంలో పిల్లలు చాలా ఫార్వర్డ్లో ఉండారు కదా అక్క, మూడేళ్ళకే అన్నీ నేర్చుకొని ఒకటో తత్తి పోయి అలక మొత్తం అన్నీ వచ్చానాయి. మరి మన పిల్లలకి ఏం నేర్పించకుంటే ఎట్టా అనుకుంటారేమో. నేర్పియాలి, నేర్పియద్దని నేను చెప్పట్లే. కూర్చోబెట్టి వాళ్ళు ఏడుచ్చన్నా కూడా పెన్సిల్ చేతికిచ్చి బుక్ చేతికిచ్చి రాయరా రుద్దురా అని వాళ్ళని సావ కొట్టుకోకుండా ఆడిపించుకుంటా యాక్టివిటీ రూపంలో నేర్పించుకోవాలి. నేను అది చెప్పేది. యాక్టివిటీ రూపంలో కూడా చదువులు మచ్చులుగా చెప్పచ్చు, మచ్చులుగా నేర్పియచ్చు, అట్ట చెప్తానా నేను. ఇప్పుడు వానికి ఏబీసీలు రుద్దమంటున్నారు, ఇంట్లో కూర్చొని వాడు రుద్దనంటున్నాడు. నాలుగు కలర్ చాక్పీసులు కొనుక్కోండి, బయటికి పోండి, రోడ్ల మీద తిరసండి, గీకురా నీకు ఇష్టం వచ్చిందని చెప్పండి. చిన్నప్పటి నుంచి వాడు రాసి గీకి ఈ ఆడుకునేటప్పుడు ఏబీసీలన్నీ నేర్చుకొని నేర్చుకొని అవి కూడా రాయాలనే ఇంట్రెస్ట్ వచ్చది, రాచడనమాట. సుహార్స్ అయితే అదే, నేను ఏ పొద్దు వానికి పలక బలపం ఇప్పించి రుద్దిపిచ్చిందే లేదు. వానికి ఒక డ్రాయింగ్ లాగా అలవాటు చేసిన ఈ పొద్దు ఏబీసీలు రాసేది వానికి వాడే నేర్చుకుంటున్నాడు, ఎవ్వరు నేర్పించడంలే. ఫస్ట్ ఆ చాక్ పీసులు ఏ ఒకటి కలర్లు ఇచ్చి ఆ రోడ్ల మీద తిరసండి, గీకురా నీకు ఇష్టం వచ్చింటి గీకు అని చెప్పండి. ఫస్ట్ నుంచి అలవాటు చేసినారంటే వాళ్ళు కొంగ గీతలు కోడి గీతలు గీకేది నేర్చుకొని ఆ పట్టుకునే గ్రిప్ వస్తుంది. అట్నే బయటికి పోయినప్పుడు కనపచ్చిన లెటర్లు కనపచ్చినేటన్నీ ఆడిపిచ్చా పాడిపిచ్చా అవి చూపించి ఈ చూపించి అవి చూపించినారంటే ఎట్లా రాయాలనా అని తెలుస్తుంది. అట్లా బయటికి దొడకపోయినారంటే ఆడి ఆడి ఇంకా వాళ్ళకు ఓపిక లేక ఇప్పుడు చూడండి సుమారు ఒక గంటన్నర రెండు గంటలు అట్ట పరిగెత్తించి ఇట్లా పరిగెత్తించి ఆ పరిగెత్తించేటప్పుడే ఆ షేపులు కలర్లు అన్నీ చెప్పించిన అన్నీ చెప్పుకున్నాడు, ప్లస్ ఆడినాడు. ఇంకా ఇప్పుడు ఎనర్జీ లేదు వానికి, ఇంకా ఆకలెచ్చాంది, ఏదో ఒకటి తినాలని ఏడుస్తున్నాడు. అట్నే అల్లరి చేస్తానని అంగళ్ళకు దొడకపోకుండా ఉన్నారనుకోండి ఇంకా గోము ఎక్కువవుతుంది, పోక పోకపోయినా వద్దు ఇంకా గోమవుతుంది. చిన్నప్పటి నుంచే తీసుకుపోయి చెప్తా అంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి నేటి ఫస్ట్ తీపియాలా, చెప్పాలా, నిదానంగా చెప్పాలా, లేదు నాయనా ఇది మంచిది కాదు, ఒకటి తినాలా దండిగొద్దు అనేసి తీసుకుపోంగా తీసుకుపోంగా వాళ్ళకి అలవాటు అయ్యి ఆ గోము అనేది తగ్గుతుంది, ఆ మారం అనేది తగ్గుతుంది, అంగల్లో పోయినా కూడా డిసిప్లిన్గా ఉంటారు. ఇప్పుడు చూడండి ఒకటి తీపిచ్చే గమ్ముగా తీసుకున్నాడు. ఈ అంగళ్ళల్లో కూడా ఈ కూరగాయలు వెజిటేబుల్స్ ఆ బుక్కులు పేపర్లు అవన్నీ చూపించుకోకుండా ఈడ పోయి డైరెక్ట్ ఇంకా చూపించి దాని పేర్లన్నీ అడిగితే అన్నీ చెప్తాడు. అదేంది నాయనా, ఇదేంది నాయనా, అదేంది నాయనా అంటే మొత్తం అన్నీ నేర్చుకుంటారు. అట్లా బయట ఎంత తిరిగితే అంత మంచిది. మనం అనుకుంటాం బయటికి పోతే కుదురు ఉండరు, ఇట్లా పరిగెడతారు అట్లా పరిగెడతారు, మనకు ఇది అయినట్టు ఉంటుంది, సిగ్గుపోయినట్టు ఉంటుంది అని ఏం కాదు. పిల్లోళ్ళు అందరూ అల్లరే చేస్తారు. ఎవరేమనుకుంటే ఏమైంది, మన పిల్లోళ్ళు మనకి ఇంపార్టెంట్. ఇట్లా తీసుకుపోయి కొత్త కొత్త రకాలు మనం ఇంట్లో పది రకాలు చూపించాం, ఆడికి పోతే అంగట్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు చూపించి నేర్పియచ్చు. అట్లా ఇంకా యాక్టివిటీలు మనం ఆలోచించుకోవాలనే కానీ ఇంకా ఎన్నో ఉంటాయి మన లోకంలో. పిల్లలు ఏ ప్రీ స్కూల్ పోయినా, నర్సరీలు పోయినా, ఎల్కేజీలు పోయినా అయ్యే కూరగాయల నేములు, అయ్యే కలర్లు, అయ్యే షేపులు, అయ్యే ఇంకా ఏముండవు. అటాడిది ఇంకా ఈడు ఇంకా ఆడుకుంటా బయట నేర్చుకుంటానులే, ఇంకా ఏముంది ఇంట్లో నేర్చుకుంటే ఏమి, బయట వచ్చి నేర్చుకుంటే ఏమి. అట్లా కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. అట్టని ఇంకా రోజు బుద్ధిమంతుల్లాగా ఏం ఉండరు, కొంచెం టైం పడుతుంది. అప్పుడప్పుడు గోము మారం చేస్తా అంటారు. నేను చెప్పినా కదా ఇంతకుముందు కూడా, తిట్టేటప్పుడు తిట్టాలా, పొగిడేటప్పుడు పొగడాలా, మారం చేపించేటప్పుడు మారం చేపియాలా, బుజ్జగిచ్చేటప్పుడు బుజ్జగియ్యాలా, అన్ని రకాలు ఉండాలా. పిల్లోళ్ళు ఏం పెద్ద పెద్దోళ్ళు కాదు కదా, మనం ఏం చెప్తే అది రోబోట్ లాగా ఇని ఆడ కూర్చోనీకి. ఆడుకోనియండి. మరీ స్ట్రిక్ట్గా ఇద్దగలద్దు అద్దగలద్దు, ఇది శ్రేయాకు అది శ్రేయాకు, ఇంక ఇట్లా రోజు స్ట్రెస్గా మనము అరిసినట్టే మాట్లాడతాం అనుకోండి, వాళ్ళ మూడు కూడా అంత మంచిగా ఉండదు. చెయ్యనియండి, కొంచెం అల్లరి చేయడం మంచిదే. నేనైతే నేర్చుకునింది ఇదే. ఇదేదో నేనేం మీకు టీచర్ లాగా పెద్ద డాక్టర్ లాగా చెప్పట్లేదు. నా లైఫ్ ఎక్స్పీరియన్స్లు అన్నీ మీతో షేర్ చేసుకుంటానా, అన్నీ నేను కూడా నేర్చుకొని అవి నాకు వర్క్ అయినాయి కాబట్టి మీకు చెప్తానా. బాగా అన్నారంటే ఆకలేస్తుంది, ఆకలేసినప్పుడు మనం ఏం పెట్టినా తింటారు.
ఇంట్లో పద్ధతిగా కూర్చోరా అన్నామనుకో, వాళ్ళ కాడ ఎనర్జీ ఉంటే వాళ్ళు నువ్వు ఎంత చెప్పినా కూర్చోరు, ఎంత చెప్పినా మాట వినరు. ఫస్ట్ వాళ్ళల్లో ఎనర్జీ అయిపోయింది అనుకో, మనం వద్దన్నా కూడా ఇదో ఇట్లా కుక్క పిల్లల మాదిరి గమ్ము కూర్చో అంటారు అనమాట అట్లా. సో ఇవన్నీ ఎవరో చెప్ ఇవన్నీ ఏంటంటే పిల్లలలో మనమే అబ్జర్వ్ చేయాలా. వాడు ఆడుకుని బాగా ఎనర్జీ టైర్డ్ అయినప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, అసలు వానికి ఫిజికల్ యాక్టివిటీ లేనప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఎక్కువ షుగర్ తింటే ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేయాలి. నిద్ర తక్కువ ఉంటే ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, ప్రాపర్గా నిద్రపోయిన రోజు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఇవన్నీ మనం అర్థం చేసుకొని వాడికి కొంచెం వాని వేలోనే మనం కూడా వెళ్ళినామంటే కొంచెం ఈజీగా మనకు ఈజీగా ఉంటుంది. ప్లస్ మనం ఎక్కువ వాళ్ళని అరిచి ఫ్రస్ట్రేట్ అయ్యి అట్లా లేకోకుండా మామూలుగా ఉంటుంది. ఏంటంటే పొద్దునంతా బాగానే ఉన్నాడు ఇంట్లో, ఇంకా నేను వాడు బాగున్నప్పుడు గబగబా ఇంట్లో పని అయితే చేసేసుకొని, ఇంకా మధ్యాహ్నం నుంచి అసలు నా మాట వినట్లేదు. చూస్తే టీవీ చూచ్చా అంటున్నాడు, లేకోకుంటే ఇంకా ఇంట్లో అల్లరి అల్లరి చేస్తున్నాడు. సో అందుకే బయటికి తీసుకొని వచ్చిన. ఒక గంట బాగా ఆడినాడా, ఒక గంటన్నర ఎగిరి మొత్తం పార్కులో అట్టా ఇట్లా పరిగెత్తిచ్చి ఎగిరిపిచ్చి దూకిపిచ్చి ఇట్లా ఇట్లా వాల్మార్ట్ కాడికి నడిపించుకుంటా పోయి వాల్మార్ట్ నుంచి మళ్ళీ ఇడికి వచ్చి ఇంకా అయిపోయింది, వాని ఎనర్జీ అయిపోయింది. ఇంకా ఇంక ఇప్పుడు పోయి ఆడుకోపోరా అని తోసినా కూడా వాడు పోడు. చూడు పోనని ఆడుకోపో, చూడండి వాడు పోవట్లేదు చూడండి, అట్లే ఉంటుంది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళల్లో ఉండే ఎనర్జీ అయిపోగొట్టాలి, సింపుల్ అంతే. వాళ్ళల్లో ఎనర్జీ అయిపోయిందంటే ఇంకా వాళ్ళు కాముగుంటారు.
డింగ్ డింగ్ డింగ్. మనం ఏం చెప్తే కామ్గా కూర్చున్నప్పుడు మనం ఏమన్నా చెప్తా చిన్న చిన్నగా ఏమన్నా చిన్న చిన్న ఫన్ యాక్టివిటీలు కానీ కొంచెం బ్రెయిన్ యాక్టివిటీలు కానీ అట్లా చిన్నగా ఇట్లా కూర్చున్నప్పుడు నేర్పించినాం అనుకోండి, పద్ధతిగా నేర్చుకుంటాడు అనమాట. ఇప్పుడు చూడండి సుహర్ష్ ఫింగర్ ఇది, Thumb ఇది,
Thumb. Index finger.
ఇది
Middle finger.
Middle finger, ఇది
And ring finger.
ఇది
Little finger.
little finger. Wow, finger family.
Daddy finger, daddy finger, where are you?
Here I am, here I am, how do you do?
Mommy finger, mommy finger, where are you?
Here I am, here I am, how do you do?
Brother finger, brother finger, where are you?
Here I am, here I am, how do you do?
Sister finger, sister finger, where are you?
Here I am, here I am, how do you do?
Baby finger, baby finger, where are you?
Here I am, here I am, how do you do? Finger family, finger family, where are you?
Here we are, here we are, how do you do?
Good job. Good job. Suharsh, where is your eyes? Where is your eyes? Show me your nose. Show me your lips. Show me your teeth. Show me your tongue. Show me your chin. Show me your hair. Show me your ears. Wow. Show me your fingers. Show me. Show it to camera. Yeah. Show me your hands. Wow. Show me your neck. Show me your shoulders. Wow. Show me your stomach. Show me your knees. అంతే ఫ్రెండ్స్, కూర్చున్నప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళు వింటారు. అదేంటంటే వాడికి నేను చదువు చెప్తానా అనేది తెలియకూడదు. మనం ఏదో ఆడిపించాను, అదొక యాక్టివిటీ, అదొక గేమ్ లాగా అర్థం చేసుకోవాలి. ఏబీసీలు రాయనంటాడు, రాయాల్సిందే రాయాల్సిందే అని ఏడిపించంటాం. అట్లా ఏడిపించకూడదండి. ఏం చేయాలంటే ఒక కొంచెంసేపు ఆడుకోనానా, కొద్దిసేపు ఆడుకోనియండి, ముందే చెప్పండి. ఇప్పుడు ఈడంటే త్రీ ఇయర్స్ స్కూల్కి వెళ్ళి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి మనం ఏం చెప్పినా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు నీకు ఒక థర్టీ మినిట్స్ ప్లేయింగ్ టైం ఇచ్చా, ప్లే చేసుకొని వచ్చి రాచావా, లేకోకుంటే రాసి ప్లేయింగ్ ప్లేయింగ్ టైంకి పోతావా.
చాయిస్ is yours అని చెప్పండి, వాడిని చూస్ చేసుకొనియండి. అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళని రష్ చేయకోకుండా ఒక డిసిప్లిన్ వేలేకి తీసుకురావాలండి. అంతేగాని ఇప్పుడు వాడు రాయనంటాడు, వాడు ఆడుకోవాలని చెప్తాడు, కానీ మనం ఏం చేస్తాం రా అంటే లేదు ఇప్పుడు నువ్వు రాచావా సచ్చావా అన్నట్టు కూర్చోబెడతావు.
Mommy, mommy, mommy.
వాడు ఒక పక్క ఏడుచా అంటాడు, కళ్ళకి నీళ్ళు కారిపోతుంటాయి, బలవంతంగా రాపిచ్చంటాం. అట్లా రాపిచ్చినా కూడా ఏ ప్రయోజనం ఉండదు. వాడు మనసు పెట్టి ఆడ చదవరు. ఊరికే మీరు బలవంతంగా రాపియడం తప్ప వాడికి ఏమీ బుర్రలేకపోదు. కాబట్టి ఒకవేళ వాడు రియల్గా ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోనియండి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ అంటే మనం ఏం చెప్పినా వాళ్ళకి అర్థమవుతా ఉంటుంది, మనం ఏం మాట్లాడినా అర్థమవుతా ఉంటుంది. కాబట్టి చెప్పు ఇది చెయ్యాలి నువ్వు, నేను ఆడుకోనీకి టైం ఇచ్చా. సో వాళ్ళకి ఇష్టం వచ్చింది ఇచ్చినామంటే ఖచ్చితంగా ఈ పని కూడా చేస్తారు, ఆడుకోనియండి. పని చేసి ఆడుకుంటావా, ఆడుకొని పని చేస్తావా, ఇట్లా కొంచెం కొంచెం నేర్పించినామంటే వాళ్ళకి ఇది కష్టం ఉండదు, అది కష్టం ఉండదు. అట్లే చదివించేటప్పుడు కూడా కొంచెం ఫన్గా చదివిపియాలి, కొంచెం స్టోరీ లాగా చదివిపియాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాడీ పార్ట్సే నేర్పించారు అనుకోండి, ఐస్, ఐస్తో ఏం చేస్తాం నాన్న, చూస్తాము, ఐస్ చూడు, ఇట్లా ఇట్లా యాక్టివిటీ చెయ్యి, చూడు నోస్ చూడు, this is మనకు నోస్ ఈడు ఉంటుంది, టూ హోల్స్ ఉంటాయి, మనం స్మెల్ చేస్తాం నోస్తో, మౌత్ ఇక్కడ ఉంటుంది, మనం మౌత్ ఏం చేస్తాం, ఆమ్ ఆమ్ తింటాము, తర్వాత ఆడుకు ఇట్లా పాడతాము, సింగ్ చేస్తాము. ఈ టీత్ ఉంటాయి, టీత్ ఏం చేస్తాము, బ్రష్ చేస్తాము. బ్రష్ ఎట్లా చేసుకుంటాము, up and down side to side ఇట్లా చేస్తాము. నీ నాలుక చూపి, ఇదో ఈ నాలుక టంగ్, ఇట్లా నేర్పించుకుంటా పోవాలి. ఏంటంటే వాళ్ళు చదువుతూ ఉండాలి. చదువు అనేది చదువులాగానే, చదువు అనేది యాక్టివిటీ లాగా ఉండాలి కాబ కానీ బట్టి లాగా ఉండకూడదు. ఏబీసీ అది ఏందో వాడు చేస్తా ఉంటాడు, బట్టి పడతా అంటారు. ఇప్పుడు బాడీ పార్ట్స్, బాడీ పార్ట్స్ అంటే టంగ్, నోస్, అది కంప్లీట్గా ఒక్కసారి నేర్చుకున్నారంటే పిల్లలు గుర్తుండిపోవాలి. అట్లా యాక్టివిటీగా నేర్పించడము స్టార్ట్ చేయండి. అక్క అంత టైం ఉండాలి కదా, నీకంటే టైం ఉందేమో, మాకంత టైం లేదు అనుకుంటారేమో. ఏం కాదండి, కొంచెము మనసు పెట్టినారంటే అన్నీ అర్థమవుతాయి మనకు. ఫస్ట్లో నాకు కూడా అట్లే అనిపించేది, అసలు ఇంత టైం ఎట్లొచ్చింది వాళ్ళకి వీంతో గడపనీకి అనేసి అట్లా అనుకునేదాన్ని. కొంచెం మనం ప్రాపర్గా మనసు పెట్టినామంటే, స్మార్ట్గా వాళ్ళని కొంచెం మన దారిలోకి తెచ్చుకున్నామంటే మనం చెప్పినట్టే వింటారు పిల్లోళ్ళు. ఇప్పుడు most of the time Suharsh వింటాడు, కానీ ఒక్కొక్కసారి క్రాంకీ ఉంటుంది, వాడు కూడా ఏడుచా ఉంటాడు. అప్పుడైతే నేను వాడిని ఏం ఫోర్స్ చేయను, జస్ట్ అట్లా వదిలేచ్చా, వాడే రియలైజ్ అవుతాడనమాట. అట్లా మనం ఎప్పుడు ప్యాంపర్ చేయాలి, ఎప్పుడు ఇది చేయాలి అనేది నేర్చుకోవాలి. ఇంకా నేను ముందు ముందు నేను నేర్చుకునేటి సుహర్ష్కు అప్లై అయినేటి మీకు నేను ట్రై చేసి చెప్తా ఉంటా. సుహర్ష్కి యాక్టివిటీస్ అయితే అట్లే నేర్పిస్తాను నేను. ఇప్పుడు ఏమైనా ఏబీసీలు కానీ, వన్ టూ త్రీస్ కానీ, బాడీ పార్ట్స్ కానీ, మంత్స్ కానీ, వీక్స్ కానీ, ఇట్లాంటివన్నీ ఆడిపిచ్చా ఆడిపిచ్చానే నేర్పించాను అనమాట. ఏయి కూర్చోబెట్టి ఫోర్స్గా నేర్పిను.
Upside down, A letters and the body bumps and the letters and the so we see we
Everything you know.
and hmm.
Yeah, you know everything.
My, what is it?
What?
What is it?
What is it?
My what's again?
What's again?
And the months.
Months? Do you want to tell months?
My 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 we can spell my let's spell a months.
ఇంకా స్పెల్లింగ్స్ అయితే అట్లాంటివి ఏం నేర్పిలేదు. ఇంకా లెటర్స్ అయితే రాస్తాడు, కొంచెం కొంచెం రాయడం కూడా వస్తుంది వాడు ఆల్రెడీ. ఇంకా త్రీ లెటర్స్ కూడా సేమ్ అండి. నేను అసలు ఏ స్టాండింగ్ లైన్స్, స్లీపింగ్ లైన్స్ ఏమీ లేదు, just crayons, chalk piece, just వాడు పెయింటింగ్ అట్లా గీసేది అవి ఫస్ట్ నేర్పించిన. వాళ్ళ డాడీ కూడా ఏంటంటే నేర్పిస్తాడు.
I need chalk. I need chalk. No, I much need chalk.
వాళ్ళ డాడీకి కూడా టైం ఉన్నప్పుడు వాడితో ఆడుకునేటప్పుడు.
I need chalk. I need right to
chalk పీసు ఇంట్లో ఉంది నాన్న, ఇంటికి వెళ్ళి రాద్దాం సరేనా? వాళ్ళ డాడీ కూడా ఏం చేస్తాడంటే,
now I want to. Uh, Mommy.
Suharsh, show me my nose. Where is my eyes? Where is my mouth? Where is my lips? Where is my ears? Where is my neck? చూడండి బొద్దిగా ఆడుతున్నాడు, ఎందుకంటే ఇప్పుడు బయట ఆడుకొని వచ్చినాం కదా, ఇంకా వాడికి ఏం అవసరం లేదనమాట. సో ఇంక అట్లా ఆడతాడు. వాడు ఆడేలోపు నేను గబగబా నా పని చేసేసుకుంటా. ఇప్పుడు ఇంకా ఏమన్నా బోకులు కడిగేది ఉన్నా, వంట చేసేది ఉన్నా చేసేసి అన్నం పెట్టిచ్చేసి నిద్రపోయడమే. ఇంకా Up, wash your hands. Wash. Scrub, scrub, scrub.
Mommy, let's go.
Okay. Take the soap. Put it, put, put, put. Okay, now scrub, scrub everywhere. Scrub, scrub, scrub. Round and round, side to side. All. ఒక ఎగ్ గీ వేసేసి ఒక ఎగ్గు, కొంచెం స్వీట్ కార్ను, ఇదేంటంటే నువ్వుల పొడి, నువ్వుల పొడి వేసి పాస్తా, క్యారెట్ అండ్ పీస్. వాడికి రకరకాలుగా ట్రై చేయొచ్చు అంట అనమాట, ఇన్నోవేటివ్ థింగ్స్ లాగా. This is his plate. దీంట్లో హాఫ్ తిన్నా కూడా నాకు హ్యాపీనే. చెప్పు, ఫస్ట్ ఏం తినాలి? స్వీట్ కార్న్ తినాలి. Take it and eat. Right hand please. Eat with right hand. Take with right hand. Yeah, good job. ఏ హ్యాండ్తో తింటాం మనము? రైట్ హ్యాండ్తో తినాలి. ఆ పక్క చేయిది. Sit properly, sit properly, sit properly. Yeah, good boy sir. Now you can have it. Okay నాన్న, రోజు ఇట్లే ఏమి ఉండదు డిన్నరు. కొన్ని రోజులు లేజీ డేస్ కూడా ఉంటాయి, కొన్ని రోజులు లేజీ డేస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా టైం ఎంత అయిందంటే ఎనిమిది పద్నాలుగు అవుతుంది. చికెన్స్ అయితే కనుక ఎనిమిది నలభై
వీకెండ్స్ అయితే కనుక ఎనిమిదిన్నర లోపు తింటాడు. వీక్ డేస్ అయితే కనుక ఏడున్నర కల్లా తింటాడు. ఏడు ఏడున్నర కల్లా డిన్నర్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వీకెండ్స్ ఇట్లా బయటికి పోవడం, ఆడుకోవడం ఇట్లా ఉంటుంది కదా, మళ్ళీ నేను వచ్చి ప్రిపేర్ చేసి టైం పడుతుంది. బడికి పోయినప్పుడు అయితే నేను ఇంకా బెన్నె ప్రిపేర్ చేస్తా. ఎందుకంటే బడికి పోయినప్పుడు అలసిపోయి ఉంటారు కాబట్టి బెన్నె తిని బెన్నె అనుకుంటాడు అట్లా అనమాట. కొంచెం కొంచెం దారికి వచ్చా ఉంటారు. ఒక్కొక్క రోజు తినడు, మారం చేస్తాడు, గోం పడతాడు, మామూలుగా ఉండదు. అప్పుడు ఏంటంటే కొంచెం ఏమన్నా వాడికి ఇష్టమైనవి కానీ, లేకపోతే కొంచెం కలర్ఫుల్గా చేయడం కానీ, లేకుంటే కొంచెం ఏదన్నా స్టోరీలు చెప్పి తినిపించడం కానీ అట్లా చేస్తా. స్క్రీన్ టైం అయితే ఉండదు.
ఇదండి ఇవాల్టి వీడియో. నాకు తెలిసినది, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నా. ఒకవేళ ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసినారంటే ఖచ్చితంగా చేయనీకి ట్రై చేస్తా. Thanks for watching అండి. బాయ్.